శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
నమస్కారం. విశ్వంలోని ప్రతి కదలిక మానవ జీవితంపై తన ప్రభావాన్ని చూపుతుందని మన ప్రాచీన ఋషులు ఎప్పుడో చెప్పారు. ఆకాశంలో కదిలే గ్రహాలు కేవలం ఖగోళ వస్తువులు కావు. అవి మన విధిని, మన యోగాన్ని, మన జీవిత గమనాన్ని నిర్దేశించే శక్తి కేంద్రాలు. అలాంటి ఒక అద్భుతమైన, అత్యంత శక్తివంతమైన గ్రహ సమ్మేళనం ఇప్పుడు మన కళ్లముందే ఆవిష్కృతం కాబోతోంది. ఇది కేవలం ఒక సాధారణ మార్పు కాదు. కొన్ని రాసుల వారికి ఇది ఒక సువర్ణావకాశం. వారి జీవితాలను మలుపు తిప్పే ఒక మహత్తర ఘట్టానికి ఇది నాంది పలుకుతోంది. ఈ జూన్ మాసం మధ్యభాగం నుంచి ఒక విశేషమైన కాలం ప్రారంభం కానుంది. ముఖ్యంగా ఈ నెల 25వ తేదీన రాబోయే జ్యేష్ఠ బహుళ అమావాస్య వరకు, ఆ తరువాత కూడా జూలై నెలాఖరు వరకు దీని ప్రభావం బలంగా ఉండనుంది. ఇంతటి ప్రాముఖ్యతకు కారణం ఏమిటంటే, జ్యోతిష్యశాస్త్రంలో అత్యంత కీలకమైన 3 గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటున్నాయి. గ్రహాలకు రారాజు, మన ఆత్మకారకుడు, తేజస్సుకు, అధికారానికి ప్రతీక అయిన సూర్యభగవానుడు రవి జూన్ 15న రాశి మారబోతున్నాడు. ఆయన రాకతో కొందరి జీవితాల్లో అధికార యోగం, కీర్తి ప్రతిష్టలు ప్రకాశించనున్నాయి. ఆ తర్వాత తెలివితేటలకు, వాక్చాతుర్యానికి, వ్యాపార దక్షతకు అధిపతి అయిన బుధుడు జూన్ 23న తన గమనాన్ని మార్చుకోనున్నాడు. దీనివల్ల కొందరి ఆలోచనా సరళి పదునెక్కి అద్భుతమైన నిర్ణయాలతో విజయతీరాలకు చేరుతారు. చివరగా భోగభాగ్యాలకు, ప్రేమకు, సంపదలకు, కళలకు కారకుడైన శుక్రుడు జూన్ 26న రాశి మారనున్నాడు. ఆయన అనుగ్రహంతో కొందరి జీవితాలు సుఖ సంతోషాలతో, విలాసవంతమైన జీవితంతో నిండిపోనున్నాయి. ఈ 3 గ్రహాల కలయిక సృష్టించబోయే శక్తివంతమైన తరంగాలు 5 అదృష్టరాసుల వారి జీవిత తీరాన్ని తాకబోతున్నాయి. వారు ఇప్పటివరకు పడిన కష్టాలకు, ఎదుర్కొన్న అవమానాలకు, అనుభవించిన నిరాశలకు చరమగీతం పాడే సమయం ఆసన్నమైంది. అదృష్టం వారి తలుపు తట్టడమే కాదు, ఏకంగా వారిని చెయ్యి పట్టుకుని విజయశిఖరాల వైపు నడిపించబోతోంది. ఆకాశంలో ఏర్పడుతున్న ఈ అద్భుత యోగం వల్ల మేషం, వృషభం, కర్కాటకం, కన్య, మకరం రాసులవారు అసాధారణమైన ప్రయోజనాలను పొందబోతున్నారు. వారి జీవితంలోని ఆర్థిక, వృత్తి, కుటుంబ రంగాలలో ఊహించని అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ ఏడాదిలో ఇంతకన్నా గొప్ప యోగం మళ్లీ రావడం కష్టం. కాబట్టి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పుడు ఆ రాసులవారి జీవితాల్లోకి అదృష్టం ఏ ఏ రూపాల్లో ప్రవేశించబోతోందో వివరంగా తెలుసుకుందాం. మొదటగా మేషం రాశివారి విషయానికి వస్తే, ఈ గ్రహాల సంచారం వారికి ఒక పండగలాంటిది. వారిలో ఆత్మవిశ్వాసం 1000 ఏనుగుల బలంతో ఉప్పొంగుతుంది. ముఖ్యంగా ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఇది ఒక స్వర్ణయుగం.
కేవలం ప్రమోషన్ రావడం, జీతం పెరగడం మాత్రమే కాదు, మీరు ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా జీతభత్యాలు పెరిగి మీ ఆర్థిక స్థాయి అమాంతం పెరిగిపోతుంది. మీ ప్రతిభకు, మీ పనికి సరైన గుర్తింపు లభించి పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఇక ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకైతే ఏదో ఒక ఉద్యోగం కాదు, వారి జీవితాన్నే మార్చేసే ఒక అరుదైన అవకాశం వారి తలుపు తడుతుంది. విదేశాలలో పనిచేయాలనే వారి కలలు సాకారమయ్యే సమయం ఇది. ప్రతిష్టాత్మక కంపెనీల నుంచి ఆహ్వానాలు అంది ఆశ్చర్యపోతారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. చాలా కాలంగా వాయిదా పడుతున్న శుభకార్యాలు ఇప్పుడు ఘనంగా జరుగుతాయి. మీ పిల్లలు చదువుల్లోనూ ఉద్యోగాలలోనూ రికార్డులు సృష్టించి మీ కీర్తిని దశదిశలా వ్యాపింపచేస్తారు. మేషం రాశివారు వృత్తిలో కీర్తి శిఖరాలను అధిరోహిస్తుంటే, వృషభం రాశివారికి ఈ యోగం పట్టిందల్లా బంగారం చేసేలా ఉండబోతోంది. వీరి రాశ్యాధిపతి అయిన శుక్రుడి అనుగ్రహం, ధనస్థానంలో రవి సంచారం వల్ల వీరిని మించిన ధనవంతులు ఉండరంటే అతిశయోక్తి కాదు. వీరు ఏ పని మొదలుపెట్టినా అందులో లాభమే తప్ప నష్టం కనిపించదు. ఎప్పటినుంచో రావలసిన డబ్బు, ఎక్కడో ఆగిపోయిన బకాయిలు అన్నీ ఇప్పుడు వరదలా వచ్చి మీ చేతిలో పడతాయి. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీలు మీకు లాభాల పంట పండిస్తాయి. భూమికి సంబంధించిన వ్యాపారాలు, వడ్డీ వ్యాపారాలు చేసేవారికి ఇది కోట్లు గడించే సమయం. కేవలం డబ్బు మాత్రమే కాదు, విదేశీ యోగం కూడా బలంగా ఉంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడమే కాకుండా పెళ్లి ప్రయత్నాలలో ఉన్నవారికి విదేశాలలో స్థిరపడిన వారి నుంచి మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తుంటే ఇప్పుడు అవి మీకు అనుకూలంగా పరిష్కరించి మీ ఆస్తుల విలువ రెట్టింపవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మీ పలుకుబడి పెరుగుతుంది.
వృషభరాశివారు తమ ప్రయత్నాలతో సంపదను సృష్టిస్తుంటే, కర్కాటక రాశివారికి అదృష్టం ఆకస్మికంగా ఊహించని రూపంలో వరించబోతోంది. ఈ గ్రహాల మార్పు వల్ల వీరికి ఆకస్మిక ధనలాభయోగం బలంగా ఉంది. ఒక సామాన్య వ్యక్తి కూడా రాత్రికి రాత్రే సంపన్నుడిగా మారే అద్భుతమైన అవకాశం వీరి సొంతం కావచ్చు. వారసత్వంగా రావలసిన ఆస్తి కానీ, ఎప్పుడో కొన్న లాటరీ టిక్కెట్ కానీ, లేదా మీకున్న భూమి విలువ అమాంతం పెరగడం కానీ జరగవచ్చు. అనేక మార్గాల నుంచి సంపద వచ్చి మీ ఇల్లు నిండిపోతుంది. కేవలం ధనమే కాదు, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. దీర్ఘకాలంగా మిమ్మల్ని పట్టిపీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, వ్యక్తిగత కలహాల నుంచి సంపూర్ణంగా విముక్తి లభిస్తుంది. ఉద్యోగంలో మీ ఆలోచనలకు, మీ పనితీరుకు విపరీతమైన డిమాండ్ పెరుగుతుంది. మీ వల్లే మీ సంస్థకు గొప్ప పేరు, లాభాలు వస్తాయి. వృత్తి, వ్యాపారాలు చేసేవారు తమ రంగంలో అద్భుతమైన పురోగతిని సాధించి నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. ఇక కర్మ సిద్ధాంతాన్ని నమ్మే కన్యారాశివారికి వారు పడిన శ్రమకు తగిన ప్రతిఫలం ఇప్పుడు దక్కబోతోంది. ఈ గ్రహాల సంచారం వల్ల వీరి జాతకంలో అత్యంత ముఖ్యమైన భాగ్య, దశమ, లాభస్థానాలు, అదృష్టం, వృత్తి, లాభాలు ఒకేసారి బలపడుతున్నాయి.
ఇది అత్యంత అరుదైన యోగం. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నత పదవితో పాటు గౌరవం, అధికారం లభిస్తాయి. వారి జీతభత్యాలు వారి అంచనాలను మించి పెరుగుతాయి. వృత్తి, వ్యాపారాలు చేసేవారికి కార్యకలాపాలు విస్తరించి రాబడి అనూహ్యంగా పెరుగుతుంది. వీరి ఆర్థిక ప్రణాళికలు విజయవంతమై అనేక మార్గాల ద్వారా ఆదాయం వెల్లువెత్తుతుంది. షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ వంటి పెట్టుబడులు భారీ లాభాలను తెచ్చిపెడతాయి. పని ఒత్తిడి నుంచి ఉపశమనం పొంది కుటుంబంతో కలిసి ఆనందంగా విహారయాత్రలకు వెళతారు. ఇంట్లో శుభకార్యాలు ఘనంగా జరుగుతాయి. ఏ శుభవార్త కోసమైతే మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారో ఆ వార్త ఇప్పుడు విని మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. చివరగా ఈ గ్రహ సంచారం వల్ల అన్ని రాసులకన్నా అత్యధికంగా అద్భుతమైన ప్రయోజనాలను పొందబోయే రాశి మకర రాశి. వీరికి నిజమైన రాజయోగం పట్టబోతోంది. వీరి దశ తిరగడమే కాదు, వీరి తలరాతే మారిపోబోతోంది. కేవలం ఉద్యోగంలో ఉన్నతి మాత్రమే కాదు, సామాజికంగా వీరికి రాజపూజ్యాలు లభిస్తాయి. అంటే సమాజంలోని పెద్దలు, రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు సైతం వీరి సలహాలు సూచనల కోసం వస్తారు. వీరి మాటకు తిరుగుండదు. సమాజంలో వీరి గౌరవం శిఖరస్థాయికి చేరుతుంది. వీరి బ్యాంక్ బ్యాలెన్స్ ఊహించని రీతిలో పెరుగుతుంది. అనేక వైపుల్నుంచి ధనాదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పిల్లలు విద్య, ఉద్యోగ రంగాలలో ఘన విజయాలు సాధించి వంశానికే కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడతారు. ఉద్యోగంలో పదోన్నతులు, వృత్తి వ్యాపారాల్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారికి సమాజంలో అత్యంత ఉన్నత స్థాయిలో పలుకుబడి ఉన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరి వారి జీవితం మరో మెట్టుపైకి ఎక్కుతుంది. ఈ విధంగా ఈ 5 రాసులవారు గ్రహాల అనుగ్రహంతో అదృష్టదేవత కటాక్షాన్ని సంపూర్ణంగా పొందబోతున్నారు. ఇది కేవలం జ్యోతిష్య అంచనా మాత్రమే కాదు, ఖగోళంలో జరుగుతున్న ఒక వాస్తవ పరిణామం. ఈ యోగం జులై నెలాఖరు వరకు కొనసాగుతుంది. కాబట్టి ఈ రాసులవారు ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. మీ ప్రయత్నాలకు అదృష్టం కూడా తోడవుతున్న ఈ సమయంలో మీరు ఎంతగా శ్రమిస్తే అంతకన్నా రెట్టింపు ఫలితాలను పొందుతారు. మీ కలలను సాకారం చేసుకోవడానికి, మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ఇంతకన్నా మంచి సమయం మరొకటి ఉండదు. మీరందరూ ఈ సువర్ణకాలాన్ని సద్వినియోగం చేసుకుని సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. అంతా శుభం కలుగుగాక.